హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ aloo methi fry. దీనికోసం ముందుగా 4 మీడియం సైజ్ బంగాళదుంపలను పీల్ ఆఫ్ చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మెంతి కూర ఒక పెద్ద కట్ట తీసుకుని ఇవి కాడలతో కాకుండా ఇలా ఆకులను తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటమన్నాక 1 టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, 6 నుండి 7 వెల్లుల్లి రెబ్బలు వేసి ఓసారి కలుపుకోవాలి. ఈ పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మరోసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ముందుగా కట్ చేసి ఉంచిన బంగాళదుంప ముక్కలను ఇందులో వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసిన తర్వాత ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మెంతికూర ఆకులను కూడా వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి కూరంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఫ్లేమ్ సిమ్లోకి మార్చి మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ మెంతికూర నుండి వచ్చిన నీటితో ఈ బంగాళదుంప చక్కగా కుక్ అయిపోతుంది. మెంతికూరలో నీరంతా ఎగిరి దగ్గరకు అయినప్పుడు ఈ విధంగా మూత తీసి బంగాళదుంప ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. దుంప ఉడికిన తర్వాత కూరంతా కలుపుకొని ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకుండా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చివరిలో కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగల aloo methi fry రెడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.